జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో 5 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. జాతర ఏర్పాట్లపై ఆలయ ఈవో వెంకన్న మాట్లాడుతూ ప్రతి ఏటా మాఘశుద్ధ పౌర్ణమి రోజున లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయని, ఈ కార్యక్రమంలో 10వ తేదీన సోమవారం స్వామివారి కళ్యాణం, 12వ తేదీ బుధవారం స్వామివారి రథోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తుల కోసం చలవ పందిళ్లు, నీటి వసతి, వాహన పార్కింగ్, గుట్టపైకి వెళ్లడానికి రహదారి, గుట్టపైన క్యూ లైన్ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నల్లగొండ యందు ప్రతి సంవత్సరం జాతర మాఘశుద్ధ పౌర్ణమి ఈ జాతర జరుపుకోవడం మన దేవాలయం ఆచారం. అందులో భాగంగా తేదీ 8/2/2025 నుండి మొదలుకొని తేదీ 12/2/2025 వరకు జాతర సమాప్తమవును. అందులో భాగంగా ముఖ్యమైన దినం తేదీ 12/10/2025 రోజున స్వామివారి కళ్యాణం మరియు 12/2/2025 రోజున స్వామివారి యొక్క మహాజాతర, సాయంత్రము 4 గంటలకు స్వామివారి రథంతో ఈ యొక్క జాతర పరిపూర్ణమవును. దీనికి కావలసినటువంటి ఏర్పాట్లు మన జిల్లా కలెక్టర్ గారి అయినటువంటి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖల వారిచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి అన్ని ఏర్పాట్లు చేయటకు సారు నాకు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. గుట్ట దగ్గరికి వచ్చి ఈరోజు కూడా మరి రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. ఇందులో భాగంగా భక్తులకు మనం దేవాలయం నుండి చలువ పందిళ్ళు, త్రాగునీటి వసతి, షామియానాలు, పోతే మన గుట్టపైన క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి యొక్క అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.